తులసి చెట్టు అందరి ఇంట్లో ఉంటుందా ఉండదా?
ఉంటుంది సార్.
డైలీ దానికి మనం దీపం పెడతాం, పూజ చేస్తాం.
పూజ చేస్తాం.
అంటే అది ఎంత ఇంపార్టెంట్ చెట్టు ఒకసారి ఆలోచించండి. మన ఎన్నో రోగాలకు అదొక ఆయుధం అంటా నేను.
ఓకే. ఓకే సార్, అందులో ఏముంటుంది సార్ అంత ఆయుధంలా ఉండే అంత?
ఇప్పుడు ప్రతి ఇంట్లో ఉండి మనం పూజ చేస్తున్నామంటే దాంట్లో ఉండే ఏవైతే యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, మెడిసినల్ ప్రాపర్టీస్ లాగా పనిచేస్తాయి.
మెడిసినల్ ప్రాపర్టీ లాగా పనిచేస్తుంది అంటారు.
మీరు ఒకటి చూడండి, పాస్తాలు గీస్తాలు తింటారు కదా, వాళ్ళు పాస్తాల్లో పోపు చేస్తే వాళ్ళు తులసి ఆకులు వేసుకుంటారు.
ఎస్. ఓకే.
మనకు తెలుసా ఇది? తెలియదు మనం.
ఎస్.
ఇది పిజ్జాలు తింటే ఆరిగానో ప్యాకెట్లు కొనుక్కుంటారు కదా, దాంట్లో కూడా ఉంటుంది.
Yes. ఓకే.
మనం వాడము, మన కాడికి వెళ్ళి ఆడికి పోయింది, మనం వాడము.
ఓకే.
మనము ఇంట్లో పెట్టుకోవడానికి రీజన్ ఏంది? మన పెద్దోళ్ళు చెప్పారు, అరే పెట్టుకోరా కొడక ఇంట్లో, అది పనికొస్తుంది అనేసి.
ఓకే.
అందుకే ఉంటుంది అది మెడిసినల్ ప్రాపర్టీస్ దాంట్లో.
ఓకే.
డైలీ ఏం చేయండి, ఒక 10 ఆకులు తీసుకోండి, చాయ్ చేసుకునేటప్పుడు దాంట్లో వేసుకోండి, చాయ్ మళ్ళీ ఫిల్టర్ చేసి తాగండి.
ఓకే. ఓకే.
దాంట్లో ఉన్న ప్రాపర్టీలు అన్నీ మీ చాయ్లో పోతాయి.